శ్రీమాత నమ శ్రీగురుభ్యో నమ తదుపరి కన్యారాశి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ మాసం నందు కన్యారాశి వారికి ఎలా ఉంది అనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం కన్యారాశి రాశి వారికి సంబంధించి ఎలా ఉంది అంటే లగ్నంలో కేతు లగ్నాత్ సప్తమ స్థానంలో రాహుగ్రహము శుక్రగ్రహము షష్టగ్రహ కూటం అయిపోయిన తర్వాతకి ఏ గ్రహ సంచారం ఉండాలో అవన్నీ కూడా ఉన్నాయి అయితే ఎప్పుడైనా సరే కేతు లక్షణం ఏంటంటే మతిమరుపు అధికంగా కలిగించేటువంటి వాడు మనకున్నటువంటి పనులు గురించి మనం మర్చిపోవడం మనకు జరగబోయేటువంటి షెడ్యూల్ గురించి మర్చిపోవడం ఏవైనా తీసుకురమ్మంటే వాడి గురించి మర్చిపోవడం మనం ఏదన్నా పెండింగ్లో ఉన్నటువంటి పేమెంట్స్ గురించి మర్చిపోవడం లేదా ఆస్తి కాగితాలు లేదా ఇంకేదన్నా పేపర్లు ఎక్కడన్నా పెట్టకూడదని చూడబెట్టి మర్చిపోవడం ఇలాంటివి జరిగే అవకాశం అధికంగా ఉంది ముఖ్యంగా ఈ కేతుగ్రహానికి సంబంధించి లగ్నాలు ఉండడం వలన ఈ యొక్క కన్యారాశి వారికి ఇలాంటి పరిస్థితులు ఉన్నాయని చెప్పాం కానీ ఎక్కువ ఇబ్బందులు మొదటి వారము ప్రథమార్థంలో ఉన్నటువంటి మొదటి వారంలో అది కూడా ఐదారు రోజుల వరకు మాత్రమే తర్వాతి కాలంలో గ్రహ సంచారంలో మార్పులు ఉన్నాయి కానీ సప్తమంలో ఉన్నటువంటి రాహువు వేరే కాదండి కేతులు ఇద్దరు ఒకరే కాబట్టి ఎలాంటి ప్రభావాన్ని చూపిస్తారనంటే వీరి దగ్గరికి వచ్చినటువంటి వారి దగ్గ వారితో వీరి యొక్క కుటుంబీకులు కానీ వీరి యొక్క సన్నిహితులు కానీ వీరి శిష్యులు కానీ అంటే వీరు డైరెక్ట్గా ఏవైనా సరే సహాయం చేయలేకపోయినా ఈ రాసివారు వీరికి సంబంధించిన వారితోని సహాయం చేయించడం కాస్త ఇబ్బందుల్లో ఉంటే దాన్ని కనిపెట్టి తీసేయడం ఇలాంటివి చేసేటువంటి అవకాశం ఉంది ముఖ్యంగా గ్రహ సంచార రీత్యా నవమ నవమంలో కానీ దశమంలో కానీ ఉన్న గ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా ఉందని చెప్పొచ్చు కానీ కిడ్నీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ రావచ్చు యూత్రస్ ఇన్ఫెక్షన్స్ రావచ్చు ఆడవాళ్ళకైతే గర్భశక్తికి సంబంధించి ఇబ్బందులు రావచ్చు అవి చాలా పెద్దగా ఊహించుకొని భయపడడం లాంటివి జరగవచ్చు కాబట్టి వీలైనంత వరకు కూడా బాడీని ఎప్పుడు కూడా డిహైడ్రేట్ కాకుండా జాగ్రత్త వహించండి ఆరోగ్యరీత్యా చెప్పేటువంటి విషయములు ఈ సమయం నందు మీకు రావాల్సిన బకాయిలు రావడము డబ్బులు రావడం కూడా జరుగుతుంది ఏవైనా నూతనంగా అంటే సెకండ్ హ్యాండ్ వస్తువులు కానీ వాహనం కానీ కొనే అవకాశం కూడా కనిపిస్తుంది అలాగే ఏదైనా దేవాలయ నిర్మాణానికి మీ వంతు మీరు సహాయం చేసేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది ఇవన్నీ గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో పూర్తిగా మీ యొక్క జాతకం విశ్లేషణతో కావాలంటే కింద ఉన్న నెంబర్ కాంటాక్ట్ చేసి పూర్తిగా మీ యొక్క జాతకం గురించి తెలుసుకోండి అన్ని వర్గాల వారికి సంబంధించి లాంటి రెమెడీస్ చేయాలంటే మంతపడన చేయాలని విషయాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం ద్వాదశ రాశుల వారికి కూడా ప్రత్యేకంగా ఏప్రిల్ మాస ఫలితాల్లో భాగంగా విద్యార్థులకు సంబంధించిన విషయానికి వస్తే విద్యార్థులకి ప్రత్యేకంగా మనము గణపతికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళతో ప్రతి బుధవారము కూడా నివేదన చేసి వీలైతే తేనెతోని పిల్లలకు ఆ యొక్క మోదగములు కానీ ఉండ్రాళ్ళు కానీ తినిపించండి ఈ ఏప్రిల్ మాసంలో విశేషంగా ఉగాది తర్వాతకి రామనవమి అలాగే పద్నాలుగవ తారీఖు నాడు ఈ యొక్క మేషరాశిలోకి సూర్యగ్రహ సంచారం దాన్ని మేష సంక్రమణం అంటారు అలాగే హనుమత్ జయంతి ఆ తర్వాతకి నెలాకరుణ అక్షయతృతీయ ఉంది కాబట్టి విద్యార్థులకి ఇలా చేసిన తర్వాతకి ఆడవారు ఎవరైతే ఉంటారో వారు ప్రత్యేకంగా ప్రతిదానిని కూడా పూజనీయంగా చేయడం మంచిది అంటే మీరు వంట వండేటప్పుడు వీలైనంత వరకు స్నానమాచరించే చేయండి వీలైనంత వరకు కాదండి ఖచ్చితంగా స్నానమాచరించే మీరు వంట చేయండి మీరు స్నానం చేసిన తర్వాతకే ఇల్లు కూడా ఊడవండి అలా కాకుండా చేస్తే జ్యేష్ఠాదేవికి నచ్చదట ఇంటికి దరిద్రదేవత రాకుండా ఉండాలి అంటే ఈ నియమం పాటించండి అలాగే ఎవరైతే ఈ యొక్క వంట చేసేవారు నిత్యాగ్నిహోత్రులు కాబట్టి ఆడవారందరూ కూడా స్నానం చేసిన తర్వాతకి ప్రముఖమైనటువంటి రోజులలో ఉదాహరణకు శుక్రవారం కానీ గురువారం కానీ మంగళవారం కానీ వంట చేసేటువంటి పాత్రలు వంట చేసేటువంటి గ్యాస్ స్ట్రోని నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకున్న తర్వాతకి వంటలు ప్రారంభించండి ఇంట్లో వండినటువంటి మొట్టమొదటి నైవేద్యాన్ని దేవుడికి నివేదన చేసి తర్వాతకి ఇంట్లో ఉన్న వారందరికీ పెట్టండి వీలైతే పూర్తిగా వండినటువంటి అన్నం గిన్నెను తీసుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టి కాస్తంత నెయ్యి వేసి చిటికెడు ఉప్పు వేసి దేవుడికి నివేదన చేసిన తర్వాతకే ఇంటిల్లి పాది తీసుకోండి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు వీలైనంత వరకు కూడా ఉన్న నాలుగు గురువారాలు కూడా బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టి సూర్యోదయం కంటే ముందే గురువారం నాడు నిద్రలేచి సూదీదారంతో ఆ నూట పది శనగల్ని కూడా దండలాగుచ్చుకొని నవగ్రహాల్లో కూడా ఉన్నటువంటి బృహస్పతి గ్రహం మెడలో ఈ యొక్క శనగల దండ వేయండి ఇలా చేయడం వల్ల ఉద్యోగంలో ఏవైనా ఇబ్బందులున్నా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నా అన్నీ సాల్వ్ అయ్యి చాలా ఆనందంగా ఉంటారు వ్యాపారస్తుల విషయానికి వస్తే ముఖ్యంగా ఎవరైతే మల్టిపుల్ వ్యాపారాలు పెట్టుకొని ఉన్నారో లేదా చాలా బ్రాంచీలు ఉన్నాయో లేదు చాలా పెద్దదైనటువంటి వ్యాపారం ఉందో ఆ వ్యాపార స్థలంలో తెల్ల ఆవాలు అలాగే కాస్తంత ఆవు నెయ్యి కలిపిన పదార్థాలతోని ప్రతి శుక్రవారం నాడు కూడా నుదురు దగ్గర ఆ యొక్క తెల్ల ఆవాలు పెట్టుకొని ఆ యొక్క హోమం దగ్గర చేసేటువంటి ఆ యొక్క పాత్రలో వేయడం వలన ఖచ్చితంగా మంచి ఉపశమనం కలుగుతుంది అలాగే వ్యాపార స్థలంలో వచ్చేటువంటి వారు ఎన్నో రకాలైనటువంటి శౌచములతో వస్తారు కాబట్టి ఎటువంటి శౌచము తగలకుండా ప్రశాంతంగా ఉంటారు అలాగే మీ వ్యాపార స్థలం దగ్గర ఒక పేపర్ తీసుకొని వెళ్ళి షాప్ అంతా మూసేసి వెళ్ళేప్పుడు దాన్ని వెలిగించి కుడివైపు మూడుసార్లు ఎడం వైపు ఒకసారి తిప్పి అక్కడ పడేసి వెనక్కు తిరిగి చూడకుండా వెళ్ళండి దీనివలన నరఘోష నర నరపీడితములు పోతాయి సినీ రాజకీయ రంగాల వారికి సంబంధించిన విషయానికి వస్తే నిత్యము కూడా సూర్య నమస్కారాలు చేయడం మంచిది అది కూడా సూర్యుడు ఉదయిస్తున్న సమయంలో సూర్య నమస్కారాలు చేయండి మంచిది ప్రతి ఆదివారం కూడా రాజకీయ నాయకులు మిరప గింజలు అలాగే పూరెక్కలు దోసిట్లో తీసుకొని మీ భార్యను కానీ ఎవరినైనా సరే వేయమని దాంట్లో నీళ్లు పోయమని ఓం నమో సూర్యాయ నమ ఓం నమో ఆదిత్యాయ నమ ఓం నమో శన్యా సమేతాయ నమ శనేర ఆత్మజాయ నమ అని సూర్యగ్రహానికి సంబంధించి సప్త అశ్వరద మారుఢాయ నమ ఆదిదేవాయ నమ అలాగే భాస్కరాయ నమ వీలైతే సూర్యాష్టకం ఉంటుంది నమస్తుభ్యం ప్రసీదం మమ భాస్కర దివాహకరణమస్తుభ్యం ప్రభాకరణమోస్తుతే అని అర్ఘ్యంగా విడిచిపెట్టండి ఇలా చేయడం వల్ల ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులతో ఉన్నటువంటి రాజకీయ నాయకులకి ఆ ఇబ్బందుల నుండి బయటపడేటువంటి అవకాశం ఉంటుంది అలాగే సినీ రంగంలో ఉన్నటువంటి వారు ప్రత్యేకంగా ప్రతి శుక్రవారము కూడా విశేషమైన కుంకుమార్చన అలాగే నూట ఎనిమిది నాణములతో ఉదాహరణకు మీరు సినీ రంగానికి మీడియా ఫీల్డ్కి సంబంధించిన వారు మీ స్తోమత మీడియాలో పెద్ద పొజిషన్లో ఉన్న ప్రతి వారము నూట ఎనిమిది రూపాయలు మీరు అమ్మవారికి సమర్పించదలిస్తే నూట ఎనిమిది నాణములు తీసుకెళ్ళండి రూపాయ కాసులు ఒక్కో అష్టోత్తరానికి అమ్మవారి దగ్గర ఒక్కొక్క నాణ్యం పెట్టండి ఒకవేళ మీ పరిస్థితి కాస్త మెండుగా ఉంటే ఐదు రూపాయల నాణ్యం పెట్టండి ఇలా చేయడం వల్ల కూడా మీకు చాలా ధనలాభం కలుగుతుంది మహాలక్ష్మీదేవిని నిత్యమర్చించేటువంటి శుకరాచారుడి యొక్క ప్రతీతి కాబట్టి మీకు సినీ రంగంలో అద్భుతమైనటువంటి కాలం అని చెప్పచ్చు అలాగే ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఈ యొక్క ఏప్రిల్ మాసంలో ఏడవ తారీఖున పద్నాలుగవ తారీఖున ఇరవై ఒకటవ తారీఖున ఇరవై ఎనిమిదవ తారీఖున అమ్మాయిల కోసం వరపాశుపతము అబ్బాయిల కోసం కన్యాపాశుపతము రుద్రాభిషేకం హోమం చేయడం జరుగుతుంది సామూహికంగా జరిగేది కాదండి ఎవరు ముందు కాల్ చేసి బుక్ చేసుకుంటారో వారి వరకు మాత్రమే ఆ రోజున ఈ యొక్క పూజాధికత ఉంటుంది హోమం మాత్రం ఎవరైనా ఇద్దరు ఉంటే కూర్చుండబెట్టి చేయించడం జరుగుతుంది అలాగే ఎవరైతే ఈ యొక్క విదేశాలకు వెళ్ళాలనుకుంటూ ఉన్నారో వారు దుర్గా కవచంతో అమ్మవారిని అర్చించి ఆ కుంకుమ దగ్గర పెట్టుకొని వెళ్ళడం మంచిది అలాగే ఎవరైతే రైతులు సినీ రాజకీయ రంగాల వారితో పాటుగా రైతులు కులవృత్తులు చేతి వృత్తులు చేసేటువంటి వారు సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించి ఆ అభిషేకం చేసి పడినటువంటి ఆ పాలని నీటిని తీసుకొని వెళ్ళి మీ పొలంలో చల్లుకోవడం వల్ల విశేషమైనటువంటి ఆ యొక్క భూసమృద్ధి కలుగుతుంది అలాగే పిల్లల దగ్గర లేకుండా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారికి ఐదు సోమవారాల పాటు కొబ్బరి బొండా కొట్టి ఆ నీళ్ళు అలాగే తీసుకొని వెళ్ళి శివుడిపైన మీ చేత్తో అభిషేకం చేయడం వలన శారీరకమైనటువంటి బాధలు రుగ్మతల నుండి దూరం అవుతారు ఇక అందరూ కూడా విశేషంగా సంపెంగ నూనెతో కానీ విప్ప నూనెతో కానీ అలాగే ఆముదంతో కానీ నువ్వుల నూనెతో కానీ ఆవు నెయ్యితో కానీ కొబ్బరి నూనెతో కానీ గానుగ నూనెతో కానీ సన్ఫ్లవర్ ఆయిల్తో కానీ ఇవన్నీ కలిపిన వాటితోనైనా సరే దీపారాధన చేయడం మంచిది నిత్యం ఉదయం ప్రాతకాలంలో అలాగే ఈ సాయం సమయంలో కూడా ఈ యొక్క దీపారాధన చేయడం వల్ల విశేషమైనటువంటి ఇంటికి ఉన్నటువంటి పీడితములు పోతాయి ఈ యొక్క రెమెడీస్ అందరూ పాటించి ఎంతో సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను ఎవరైనా జాతకం కోసం కావాలి అంటే కింద ఉన్న నెంబర్కి మీ యొక్క డీటెయిల్స్ పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం పంపించండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో కేవలం రెండు వేల ఇరవై రూపాయలు మాత్రమే ఛార్జ్ చేయడం జరుగుతుంది సర్వేజన భవంతు స్వస్తి